హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను టమోటా పండు మిరపకాయ పచ్చడి చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఇది రైస్, ఇడ్లీ, దోశ, చపాతీ అన్నిట్లోకి బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది. ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకుని తినచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. మనం టిఫిన్ చేసినప్పుడు చట్నీ లేదని బాధపడక్కర్లేదు, ఇది వేసుకుని చక్కగా తినేయచ్చు మనం. ఈ పండు మిరపకాయలు ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా, ఈ పండు మిరపకాయలు టమోటా చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పండు మిరపకాయ టమోటా పచ్చడి ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇదిగోండి, నేను పండు మిరపకాయ టమోటా పచ్చడి చేయడానికి అరకిలో పండు మిరపకాయలు తెచ్చాను. చూసారా ఎంత బాగున్నాయో. ఇలా కాయ గట్టిగా ఉండాలి, పండుగా ఉండాలి, గట్టిగా ఉండాలి, అప్పుడే మనకి బాగుంటుంది పచ్చడి అనేది. చూసారా, ఇలా పగిలిపోయినవి, ఇలా తొడిమలు ఊడిపోయినవి అలా తీసేసేయండి, తీసి పక్కన పెట్టేసేయండి, అవి పనికిరావు. ఇవి శుభ్రంగా కడిగేసేసి మనం ఆరబెట్టుకోవాలి. ఈ తొడిమలు తర్వాత తీయాలి, ఇప్పుడే తీయకూడదు. ఇవి చక్కగా కడిగేసేసి మనం ఆరబెట్టేద్దాం. ఇదిగోండి, ఇలా శుభ్రంగా కడిగేసేసేయండి. కడిగేసేసి ఇవి ఆరబెట్టేసుకోవాలి. తడి అనేది అసలు కొంచెం కూడా ఉండకూడదు, చక్కగా ఆరబెట్టేసుకోవాలి. మనం పండు మిరపకాయ టమోటా పచ్చడి చేసుకోవడానికి అరకిలో పండు మిరపకాయలు, 1 కేజీ టమోటాలు తీసుకున్నానండి నేను. ఈ పండు మిరపకాయలు చూసారా, ముందు రోజు నేను కడిగి ఆరబెట్టేసాను చక్కగా. ఇవి ఆరిన తర్వాత మాత్రమే ఈ తొడిమెలు తీసుకోవాలి. ముందుగానే తీసుకుంటే ఆ నీళ్ళని అందులోకి వెళ్ళిపోయి పచ్చడి పాడైపోతుంది. అందుకని ఇప్పుడు తొడిమెలు తీసుకోవాలి. తుడిచేసేసి కొంచెం ఏమన్నా అసలు తడి ఉండదు ఇంకా, ఎందుకంటే నేను రాత్రే ఆరబెట్టేసాను కాబట్టి తడి లేదు. ఇవి తొడిమెలు తీసేసుకుంటే సరిపోతుంది. ఈ టమోటాలు కూడా చక్కగా కడిగేసేసి అసలు తడి అనేది లేకుండా తుడిచిపెట్టుకోవాలి నీట్గా. చూసారా, 1 కేజీ టమోటాలు తీసుకున్నాను. ఇలా చక్కగా గట్టిగా ఉండాలి, పండుగా ఉండాలి కాయ, ఇలా ఉండాలి కాయ. ఇటువంటివి తెచ్చుకోండి. అది కూడా నాటు టమోటాలే తెచ్చుకోండి, హైబ్రిడ్ వద్దు, హైబ్రిడ్ బాగోవు అనమాట. ఇవి ఇలా తుడిచేసేసుకుని ఇప్పుడు తుడిమెలు తీసుకోండి. అన్నీ ఇలా తుడిచి తుడిమెలు తీసి పెట్టేశాను. ఇప్పుడు మనం కొంచెం మెంతులు ఆవాలు వేయించేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని తాలింపు పెట్టుకునే ప్యాన్ పెట్టుకోండి. అందులో 1.5 స్పూన్ మెంతులు, ఒక 4 స్పూన్ల ఆవాలు వేసుకోండి. ఇవి సిమ్లోనే పెట్టుకుని చక్కగా వేయించుకోండి, దోరగా మాడిపోకుండా. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చిటపట్లాడుతున్నాయి చూసారా.
స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వీటిని వెంటనే ఒక ప్లేట్లో ఇట్లా వేసేసుకోండి. మనం అరకిలో పండు మిరపకాయలు, కేజీ టమోటాలు తీసుకున్నాం కదండి. ఇవన్నీ చక్కగా నీట్గా ఇలా తుడిచిపెట్టేసుకున్నాం కదా, తుడిమిని తీసుకుని. ఇప్పుడు ఇలాగే ఈ వీటికి చింతపండు ఒక 100 గ్రాములు పడుతుందండి. ఇలా చక్కగా నీట్గా బాగు చేసుకుని పుల్లలు గింజలు ఏం లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. చిన్నులపాయలు కూడా ఒక 3 పెద్ద పెద్దవి ఇలా తీసుకుని తీసి పెట్టుకోండి, ఒలిచి పెట్టుకోండి చక్కగా ఇవి కూడా. ఇప్పుడు ఈ టమోటాలను కట్ చేసుకుందామండి. ఇలా వీటిని మళ్ళీ 4 ముక్కలు కట్ చేసుకోండి. అన్నీ టమోటాలన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి చక్కగా. వీటిని ఇప్పుడు మనం వేయించేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకోండి, ఇలాంటిది కొంచెం పెద్దదిగా మనం టమోటాలు వేయించుకోవడానికి వీలుగా. అందులో కొంచెం వేరుశనగ నూనె వేసుకోండి. వేరుశనగ నూనె కానీ నువ్వు పప్పుల నూనె అంటారు కదా, అది కానీ వేసుకోండి. ఈ రెండే బాగుంటాయి. సన్ఫ్లవర్ ఆయిల్ అది వద్దు, బాగుండదు, పచ్చళ్ళు పాడవుతాయి అన్నమాట. అందుకని ఈ రెండే బాగుంటాయి. నేనైతే వేరుశనగ నూనె వేసాను ఇక్కడ. ఇది కొంచెం కాగిన తర్వాత మనం ఈ టమాటా ముక్కలు ఇందులో వేసేద్దాం. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గుతాయి. ఇందులోనే మనం బాగు చేసి పెట్టుకున్నాం కదా ఈ చింతపండు, ఇది ఇందులో వేసేద్దాం. మనం చింతపండు కడుక్కోవడానికి కుదరదు కాబట్టి మంచి చింతపండు తెచ్చుకోండి. మట్టి ఇసుక అట్లాంటివి ఏం లేని నీట్గా ఉన్న చింతపండు తెచ్చుకోండి. తెచ్చుకుని నీట్గా బాగు చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి స్టవ్. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం, చక్కగా మగ్గిపోతాయి టమోటాలన్నీ. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, అడుగంటుతుంది లేకపోతే. మధ్య మధ్యలో ఇలా చూసుకుంటూ చక్కగా కలపండి ఒకసారి. అడుగు నుంచి కలపండి. మీకు అడుగున మాడింది అనేది కూడా తెలియదు ఒక్కోసారి, అందుకని అడుగు నుంచి కలపండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇది చూద్దామండి ఒకసారి.
చూసారా, చక్కగా మెత్తగా అయిపోయినాయి ముక్కలన్నీ. ఎంత గుజ్జు గుజ్జుగా వచ్చినాయి చూసారా, చక్కగా బాగున్నాయి టమోటాలు, బాగా గుజ్జు గుజ్జుగా చక్కగా వచ్చింది రసం చూసారా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇట్లా ఉడికిపోతే చాలు మనకి. మరి ఇంకా ఎండిపోయేటట్టు చేయవాకండి, మరీ ఉడకపెట్టవాకండి, ఈ రసం అంతా ఎండిపోయేటట్టుగా. ఇది మూత పెట్టవాకండి, ఇంకా చల్లారాలి కదా మనకి, అందుకని మూత పెట్టకుండా పక్కన పెట్టేసేయండి. ఇది చల్లారిన తర్వాత దీని సంగతి చూద్దాం. ఈ లోపల మనం పండు మిరపకాయలు ఉన్నాయి కదా, అవి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పండు మిరపకాయల్ని ఇలా తుంపి ఇందులో వేయండి. ఇలా తుంపి వేసుకుంటే మనకి కచ్చపచ్చిగా చక్కగా వస్తుంది. ముక్కలు ముక్కలు చేసుకుని వేసుకున్నాం అనుకోండి, మరీ మెత్తగా అయిపోతుంది పచ్చడి. అందుకని ఇలా తుంపి వేసుకోండి. ఇవి కొన్ని వేసుకుని ఈ చిన్నులపాయలన్నీ వేసి ముందు గ్రైండ్ చేసుకుందాం, లేకపోతే తర్వాత మళ్ళీ మెత్తగా అవ్వవు ఇవి చిన్నులపాయలు. అందుకని ఇంతవరకు గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా చక్కగా గ్రైండ్ చేసేసుకుని ఇప్పుడు ఇవన్నీ ఇలా తుంపి వేసేసేయండి. మనం ఇందులో చింతపండు 100 గ్రాములు వేసాం కదండి. ఇప్పుడు ఉప్పు కూడా మనకి 100 గ్రాములు పడుతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా కొన్ని వేసుకుని గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కూడా ఇందులో వేసేసుకుందాం తుంపి. ఈ కొంచెం ఆ టమోటాలు అవి చింతపండు ఉడకబెట్టాం కదా, అది వేసేటప్పుడు ఈ కొంచెం వేసేద్దాం. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేద్దాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి మొత్తం. చూసారా, ఇలా కచ్చపచ్చిగా ఉండాలి పచ్చడి ఎప్పుడైనా. ఆవాలు మెంతులు చక్కగా చల్లారిపోయినాయి. వీటిని మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా ఇది చల్లారిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఇందులో వేసి గ్రైండ్ చేసేసుకుందాం. మనం పండుమిరపకాయ ఇది గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇందులో కొంచెం కొంచెం వేసి అది గ్రైండ్ చేసుకుందాం. ఇది కొంచెం తీసేద్దాం ఇందులోంచి. ఒకేసారి మొత్తం కలిపి గ్రైండ్ చేయలేం కదా, అందుకని మొత్తం కలిసేటట్టుగా అది కొంచెం ఇది కొంచెం అట్లా గ్రైండ్ చేసుకుందాం. ఇది ఇందులో కొంచెం వేసేద్దాం. ఇంకా కొంచెం ఉప్పు ఉంది కదా, ఇది ఇందులో కొంచెం వేసేద్దాం. వేసి ఇది గ్రైండ్ చేసేద్దాం. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి చూసారా. దీన్ని ఇలా ఒక బౌల్లో వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో మళ్ళీ ఈ కొంచెం పండుమిరపకాయ పచ్చడి ఉంది కదా, ఇది ఇందులో వేసేద్దాం. ఈ కొంచెం టమాటాలు ఇందులో వేసేద్దాం. ఇది గ్రైండ్ చేసేద్దాం. ఈ కొంచెం ఉప్పు ఉంది కదా, ఇది ఇందులో వేసేద్దాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఇందులో వేసేద్దాం. ఇదిగోండి, చక్కగా పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఆవాలు మెంతులు కలిపి, ఇది ఇందులో వేసేద్దాం. ఆవపిండి మెంతిపిండి బాగా కలిసిపోయేటట్టుగా అందులో బాగా కలపండి. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాము. అసలు సూపర్ అండి, భలే ఉంది అసలు. అసలు చాలా చాలా బాగుంది. అసలు ఎంత బాగుందో. మనం వేసిన ఉప్పు కారాలు కానీ చింతపండు పులుపు కానీ అంతా పర్ఫెక్ట్గా చక్కగా సరిపోయింది. ఇది మనం దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి అన్నిట్లోకి బాగుంటుందండి ఇది. ఇప్పుడు ఎర్ర పచ్చడి అంటారు చూడండి, అది ఇట్లా కూడా చేస్తారు. దీంట్లోనే పల్లీలు వేసి వేయించి గ్రైండ్ చేసేసి తాలింపు పెట్టేసుకుంటారు. అదే ఎర్ర పచ్చడి కూడా, ఎర్ర పచ్చడిలాగా కూడా తింటారు, బాగుంటుంది. అసలు చాలా బాగుంది పచ్చడి. మళ్ళీ ఒక్కసారి ట్రై చేస్తా, చాలా బాగుంది. దీన్ని ఒక బాక్స్లో, ఎయిర్ టైట్ బాక్స్లో కానీ ఒక గాజు సీసాలో కానీ పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తీసుకుని మనం తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. అదే బయట పెట్టుకుంటే ఒక 3 నెలలు అట్లా ఉంటుంది, నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 7-8 నెలలు నిలవ ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మనం ఎప్పటికప్పుడు కొంచెం తీసుకుని తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఫ్రెష్గా తిన్నట్టుగా బాగుంటుంది చాలా. మొత్తం ఒకేసారి పెట్టుకోకుండా కొంచెం కొంచెం పెట్టుకోండి తాలింపు తినాలనుకున్నప్పుడు. ఇప్పుడు నేను కొంచెం తాలింపు పెట్టి మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందాం. అందులో వేరుశనగ నూనె పోసానండి నేను తాలింపుకి. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర.
ఎండుమిరపకాయలు వేసుకోండి. సిమ్లోనే పెట్టుకుని చక్కగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో కచ్చపచ్చిగా దంచుకున్న చిన్నుల్లిపాయలు వేసేయండి. మనం పచ్చడి గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులో కొన్ని వేసాం కదా, ఇప్పుడు తాలింపులో కూడా వేసుకోండి, బాగుంటుంది. చిన్నుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే పచ్చడి ఎప్పుడైనా బాగుంటుంది. కొంచెం ఇంగు వేసుకోండి. ఇంగువ మాత్రం కంపల్సరీగా వేసుకోండి, స్కిప్ చేయొద్దు. చాలా బాగుంటుంది ఇంగు వేస్తే. ఆ ఫ్లేవర్ అనేది చట్నీకి టేస్ట్ వచ్చేస్తుంది అసలు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. తాలింపు చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఈ పచ్చడి ఇందులో వేసేసుకుందాం. ఇందులో ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుని తింటే, అన్నంలో కలుపుకుని తింటే భలే ఉంటుందండి. చూసారా అసలు ఎంత బాగుందో, అసలు టెక్స్చర్ కానీ కలర్ కానీ. ఇంతేనండి, పండు మిరపకాయ టమాటా పచ్చడి చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అదిరిపోయింది అసలు. ఇది విడిగా అయితే 2-3 నెలల వరకు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 7-8 నెలల వరకు నిలవ ఉంటుంది. ఎక్కువ పెట్టుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అవసరమైనంత వరకు కొంచెం తీసి తాలింపు పెట్టుకోండి, ఫ్రెష్గా బాగుంటుంది, అప్పుడే చేసినట్టుగా ఉంటుంది. అలా పెట్టుకుంటే. కొంచెం పెట్టుకుంటే కనుక మొత్తం ఒకేసారి పెట్టేసుకోండి తాలింపు. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. ఇప్పుడు ఈ పచ్చడి కలిపిన ఈ బాండీలో మనం అన్నం పెట్టుకుని కలుపుకుని తినకపోతే ఎలా చెప్పండి. నేను టేస్ట్ చేసి మీకు చెప్తా ఉండండి ఎలా ఉందో. అసలు చూస్తుంటేనే నాకు ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉంది. నేను తిని మీకు చెప్తాను. అసలు అద్భుతం అండి. అసలు నెయ్యి కూడా అవసరం లేదు, అంత బాగుంది. అసలు చాలా చాలా బాగుంది. అసలు తప్పకుండా మీరు కూడా చేసుకోండి నేను చెప్పినట్టు. అసలు ఎంత బాగుందో. అసలు చూసారా టెక్స్చర్ కానీ ఆ కలర్ కానీ అసలు ఎంత బాగుందో. అసలు భలే ఉందండి చట్నీ మాత్రం. చాలా చాలా బాగుంది. Thanks for watching. Bye అండి.